నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఆరు రూపాయల పదకొండు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఇరవై ఒక్క ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల రెండు వందల పది ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల నాలుగు వందల ఇరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల ఆరు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై నాలుగు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క దినారు యాభై ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల అరవై రెండు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఆరు రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి పది పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఆరు రూపాయల పదకొండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.